సేవ పక్షోత్సవాల కార్యక్రమాలు సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు జరుపుకునే కార్యక్రమంలో భాగంగా ఈ దినము ఆదివారం ఉదయం 10 గంటలకు గూడూరు అర్బన్ మండలం బీజేపీ కార్యాలయం నందు అర్బన్ మండల కార్యశాల సమావేశం జరిగినది. ఈ కార్యక్రమము అర్బన్ మండల అధ్యక్షులు కె దయాకర్ ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. సెప్టెంబర్ 17న నరేంద్ర మోదీ 75 సంవత్సరాల జన్మదిన కార్యక్రమాలు బాణాసంచాలు పేల్చి హాస్పిటల్లో రోగులకు పండ్లు, రొట్టెలు ఏర్పాటు చేయాలి. సెప్టెంబర్ 18న 75 మంది యువకుల నుండి రక్తదాన శిబిరం ఏర్పాటు చేసుకోవాలి. తదుపరి రక్తదానం చేయడం, నమోదు చేయించుకోవడం ప్రతిజ్ఞ చేయాలి. స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు అర్బన్ మండలంలో నిర్వహించాలి. ఈ నెల 25 పండిట్ దీన్ దయాళ్ గారి జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించాలి. తదుపరి బూత్ స్థాయిలో పూర్తి కార్యకర్తల సమావేశము, తదుపరి మొక్కలు నాటడం మరియు కార్యకర్తలు ఇంట్లో భోజనాలు చేయాలి. వోకల్ ఫర్ లోకల్, విదేశీ వస్తువులను కొనడం నిషేధించాలి, స్వదేశీ వస్తువులు కొనాలి. అక్టోబర్ 2వ తేదీన మహాత్మా గాంధీ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి సందర్భంగా వారి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించాలి. సమావేశంలో అధ్యక్షులు, సీనియర్ బీజేపీ నాయకులు, టౌన్ కమిటీ సభ్యులు మాట్లాడడం జరిగినది. ఈ సమావేశానికి అర్బన్ మండల అధ్యక్షులు కె దయాకర్, జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ సీనియర్ బీజేపీ నాయకులు ఆరికట్ల బాలకృష్ణ నాయుడు, నగరు ఉపాధ్యక్షులు I Suresh Babu, Gunji Srinivasarao, నీలి ధనుంజయ్, నగర ప్రధాన కార్యదర్శులు పి బాలకృష్ణ గౌడ్, ఎం రవీంద్రబాబు, నగర కోశాధికారి సిహెచ్ నిరంజన్, జిల్లా ఎస్టీ ఎస్సీ ఆట్రాసిటీ మాజీ అధ్యక్షులు దాసరి వెంకటేశ్వర్లు, వినూష్ యాదవ్, నగర యువమోర్చా నాయకులు CH Shiva, CH Mustan, CH Dinesh, SK Karimulla, Y Krishna, K Vamsi, నగర బీజేపీ సీనియర్ నాయకులు ఎన్ సత్యారెడ్డి, దట్టం మధు, ఎస్ వాసు నాయుడు, బీజేపీ కార్యకర్తలు అక్బర్ బాషా, తూపిల లక్ష్మి, తూపిలి రమేష్, రమేష్ యాదవ్, అల్లా బక్షు తదితరులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుకుంటూ అర్బన్ మండల బీజేపీ అధ్యక్షుడు కె దయాకర్.
మొదట ఆ పుట్టినరోజు, నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు మనం గతంలో మనం అన్నదానం చేసాము, ఘనంగా ఫ్లెక్సీలు వేసాము, అన్ని చాలా గ్రాండ్గా చేసాము. అదేవిధంగా పైన మనకేంటంటే పైన అధికార సూచనల మేరకు, పైన పార్టీ పెద్దల సూచనల మేరకు మనకు జరగాల్సినటువంటి మనకు డీటెయిల్స్గా మనకు చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకు వచ్చేసి ఈ స్వచ్ఛ భారత్ అనేది ఆ కార్యక్రమం అయితేనే, చెట్లు నాటడం కార్యక్రమం అయితేనే, ఇవన్నీ చేసుకుంటూ దీనదయాళ ఉపాధ్యాయ జయంతి రోజు కూడా ప్రతి సంవత్సరం కూడా మనం చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా అక్టోబర్ 2వ తేదీ కూడా మనం గాంధీ జయంతి కానీ మన లాల్ బహదూర్ శాస్త్రి జయంతి కానీ జరుపుకోవాలి. ఇంతకుముందు ఏంటంటే లాల్ బహదూర్ శాస్త్రి జయంతి అనేది చాలా వరకు మర్చిపోయారు అందరూ జనాలు. ఈ సంవత్సరం ఇప్పుడు నుంచి అయినా ఆయనతో కూడా ఎవరితో పెద్ద ఆయన మహాత్మా గాంధీతో కూడా మన లాల్ బహదూర్ శాస్త్రిని కూడా మనం వచ్చేసి ఆయన జయంతిని కూడా మన రెండు జయంతులు ఒకే రోజు కాబట్టి పక్క పక్కనే రెండు చిత్రపటాలు పెట్టి పూలమాలలేసి ఘనంగా మనం నివాళులర్పించడం మంచిది. ముఖ్యంగా ఈ మొక్కలు నాటే కార్యక్రమం ఏంటంటే గతంలో కూడా ప్రతి శక్తి కేంద్రంలో ఒక 20 మొక్కలు 20 మొక్కలు మేము డిస్ట్రిబ్యూషన్ చేసినాం. ఆ రోజు మనతో పనిచేసిన మన వీరుబోయిన వెంకటేష్ యాదవ్ జనరల్ సెక్రటరీ వాడు చాలా కష్టపడ్డాడు, ఎక్కడికైనా వచ్చేవాడు. ఆ విధంగా మేము ఏంటంటే ఈ మొక్కలు కూడా ఎక్కడంటే మేము డబ్బులు మన మున్సిపల్ కమిషనర్ లెటర్ రాయిస్తారు, దాన్ని తీసుకుపోయి చిట్టేడు రూట్లో మనకి ఇన్ని మొక్కలు కావాలన్నా ఇచ్చేది. మేము ఆ రోజు ఏంటంటే నేను ఎక్కువగా జామ మొక్కలు ప్రిఫర్ చేసాను. ఈ జామ మొక్కలు అంటే పోతా ఉంటే ఆడవాళ్ళు అన్న రెండు మొక్కలు నా ఇంట్లో నాటుకుంటా ఉంది. ఈ విధంగా కూడా చేసినాము. ఈ స్వచ్ఛ భారత్ కూడా మనం ఎక్కడెక్కడైతే కూడల్లో, బస్టాండ్ కూడల్లో కానీ ఇంకెక్కడ ప్రదేశాల్లో కానీ మన స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో కూడా మనం అందరం ఘనంగా చేసుకోవాలని ఒకసారి మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఏది ముఖ్యంగా ఏంటంటే మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ అనేక కార్యక్రమాలతో అనేక పనులతో ఎక్కడికో వెళ్ళిపోతున్నాం మనం. గతంలో ఒక చిన్న ఉదాహరణ చేస్తున్నాను, కూర్చోండి. గతంలో 1994 64లో చైనా మనకి యుద్ధం వస్తే మనోడు ఏం చేయలేకపోయారు, మన భూభాగాన్ని కూడా వదిలేశారు. అదేవిధంగా పాకిస్తాన్ కూడా. ఈ రోజు 70 సంవత్సరాలుగా కాంగ్రెస్ చేయనటువంటి పనులు మన నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి చేసి చూపిస్తున్నాడు. పక్క దేశాల వాళ్ళు కూడా భయపడుతున్నారు, ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి నెక్స్ట్ కూడా మనం ఏంటంటే మన పార్టీని బలోపేతం చేసుకొని మనందరం కూడా సమిష్టిగా క్షేత్రస్థాయిలో పోయి ఎక్కడ ఏం జరుగుతుంది అని కనుక్కొని మనందరం చేసుకుంటూ మనలో ఏంటంటే ఈ దిమ్మెలు కట్టే కార్యక్రమం చేద్దాం. ఏరియా వైజ్గా దిమ్ములు కట్టి జెండాలు ఎగరేసుకోవటం, మన కార్యకర్తల ఇంట్లో ప్రతి ఒక్కరింట్లో జెండాలు పెట్టుకోవటం, ఇది జరుపుకోవాలి మనం. అంటే ఒకరు ఎవరన్నా వచ్చారనుకో అదర్ పార్టీ వాళ్ళు కూడా అబ్బా గూడూరులో బీజేపీ బ్రహ్మాండంగా ఉండాలి అనిపించాం అన్నారు కూడా. ఇంకా కూడా మన దయాకరు మన అధ్యక్షుడు యువ నాయకుడు మనకు దొరికాడు, అది మన అదృష్టం. మన దయాకర్ ఆధ్వర్యంలో మనందరం కూడా పార్టీని ముందుకు తీసుకుని పోవాల్సిందిగా మరొకసారి మనం కోరుతున్నాం. కాబట్టి మీటింగ్ అయిన తర్వాత జనరల్ సెక్రటరీ నేను అదే చెప్తున్నాను, రేపు మీటింగ్ అనగా ఈ రోజు మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేసి మీరు వచ్చేసి గ్రూప్లో పెట్టండి. తర్వాత ప్రతి ఒక్కరిని, గతంలో నేను అదే చేసేది, ప్రతి ఒక్కరిని ఒకటికి రెండు సార్లు పిలుచుకోవాలి.
పిలుచుకొని మనం దిగ్విజయంగా చేసుకొని మనం ముందుకు పోదామని మరొకసారి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అలాగే మనకు అవకాశం ఇచ్చినటువంటి మన డైరెక్టర్ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.